ఈ అమ్మాయి మొత్తం రాష్ట్రంలోనే ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అని తనకి క్లియర్గా తెలుసు. కానీ పెద్ద ప్రెస్టీజియస్ యూనివర్సిటీకి పోలేదు. దానికి బదులుగా సరిగ్గా చదవని పిల్లలతో నిండిన ఒక ఎలైట్ స్కూల్ని ఎంచుకుంది. అందరూ నవ్వారు. కానీ చదువంటే ఇంట్రెస్ట్ లేనట్టు కనిపించే ఆ రిచ్ కిడ్స్ బ్యాచ్లో బోలెడన్ని బిజినెస్ ఆపర్చునిటీస్ ఉంటాయని ఆ అమ్మాయికి మాత్రమే తెలుసు. స్కూల్ ఫస్ట్ డే ఆ అమ్మాయి వేసుకున్న మామూలు డ్రెస్ వల్ల తను చాలా ఇబ్బంది పడుతుంది. వాళ్ళేమో ఇంట్లో మనీ ఆపేశారేమో అనుకుంటారు. అడిగితే తను పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిందని తెలిసింది. అసలు విషయం ఏంటంటే వాళ్ళ డాడీ ఏ పని చేయడు. $2 లక్షల కట్నం కోసం మంచి యూనివర్సిటీని వదిలేసి ఒక రిచ్ మ్యాన్ని పెళ్లి చేసుకోమని బలవంతం చేశాడు. ఆ అమ్మాయి తన ఓన్ ఎఫర్ట్స్తో చదువుకొని డబ్బు సంపాదించాలని డిసైడ్ అయింది. అందుకే ఆ ఎలైట్ స్కూల్ని ఎంచుకుంది. కొన్ని రోజులు అబ్జర్వ్ చేశాక తన టార్గెట్ని పట్టుకుంది. ఫ్యామిలీ ఆస్తి రావడానికి కాన్ఫిడెన్స్ లేని ఒక రిచ్ అబ్బాయి. వాడు స్కూల్లో చదువు కొనసాగించాల్సి వచ్చింది. ఒకరోజు క్లాస్మేట్ చేసిన జోక్ వాడిలోని పోటీతత్వాన్ని బయటికి తీసుకుని వచ్చింది. వాడు స్మార్ట్ కాదని ఎవరో అన్నారు. వాడికి కోపం వచ్చింది. ఇది ఆ అమ్మాయికి గ్రేట్ ఆపర్చునిటీ అనిపించింది. తనకి ప్రతి సబ్జెక్ట్లో ఫుల్ స్కోర్స్ ఉన్నాయని చెప్పి వాడికి ట్యూటర్గా ఉంటానని అడిగింది. అలా ఆ అబ్బాయి తన మొదటి స్టూడెంట్ అయ్యాడు. స్టార్టింగ్లో వాడికి చదవాలంటే ఇష్టం లేదు. క్లాస్మేట్స్ తనని చూసి నవ్వుతున్న వీడియోని చూపించి ఆ అమ్మాయి వాడిని మోటివేట్ చేస్తుంది. ఆ అబ్బాయి స్టడీస్లో ఫాస్ట్గా ఇంప్రూవ్ అయ్యాడు. లేటెస్ట్ ఎగ్జామ్స్లో కూడా పాస్ అయ్యాడు. వాడి ఇంప్రూవ్మెంట్కి క్లాస్మేట్స్ అంతా షాక్ అయ్యారు. వాళ్ళందరూ ఆ అమ్మాయి తమకి కూడా ట్యూషన్ చెప్పాలని అనుకున్నారు. కానీ ఆ అబ్బాయి రిఫ్యూజ్ చేశాడు. ఆ అమ్మాయి టైం మొత్తాన్ని కొనుక్కోవడానికి వాడే ఎక్కువ డబ్బుని ఇచ్చాడు. ఇది చూసిన ఒక రిచ్ అమ్మాయి ఈ అమ్మాయిని బాత్రూంలో కార్నర్ చేసింది. తనని లవ్ విషయంలో రైవల్గా చూస్తుందేమో అని ఈ అమ్మాయి అలాంటిదేం లేదు అని క్లారిటీ ఇస్తుంది. అప్పుడు ఆ రిచ్ అమ్మాయి తను ఆ అబ్బాయి కాంపిటీటర్ అని, తను కూడా ఈ అమ్మాయి దగ్గర ట్యూషన్ తీసుకునే ఛాన్స్ కావాలని అడిగింది. ఈ అమ్మాయి ఓకే అంటుంది. మొత్తం స్కూల్ ఫేట్ని మార్చబోతుంది. ఒకరోజు వాళ్ళ డాడీకి దొరికిపోతుంది. అతను ఆమెని పెళ్లి కోసం బలవంతంగా లాక్కుని వెళ్తూ ఉంటాడు. కారులో ఆ అమ్మాయి ఆ అబ్బాయికి మెసేజ్ని పంపిస్తుంది. కొద్దిసేపటికే లగ్జరీ కార్ల గ్రూప్ వాళ్ళ దారిని ఆపేశాయి. కార్ల నుంచి దిగిన ఆ రిచ్ కిడ్స్ అందరూ ఈ అమ్మాయి స్టూడెంట్సే. వాళ్ళు తనకి హెల్ప్ చేయడానికే వచ్చారు. ఎందుకంటే ఆ అమ్మాయి అప్పటికే వాళ్ళ మనసులో చదువుల దేవత అయిపోయింది.